నష్టపోయినారు. చాలామంది కార్యకర్తలు నాశనం అయిపోయినాం మేము. మరి అటువంటి ఆవేదనతోన మేము మరి ఈ వాళ్ళకు వాళ్ళ చేతిలో ఉండే పదవులు తీసేసి వాళ్ళని సస్పెండ్ చేసి కూటమి సభ్యులకి ఎవరికైనా కానీ మన వాళ్ళకి ఇవ్వాలా అనే సబ్జెక్ట్ కింద మాట్లాడినాం మేము. కానీ వాళ్ళు వేరే రకంగా ఆ సబ్జెక్ట్ మాట్లాడడం లేదు, వాళ్ళకి దాన్ని భావించడం లేదు వాళ్ళు. మరి వాళ్ళు వైసీపీ వాళ్ళకే ఉంటే కూడా సంతోషమేమో వాళ్ళకి. ఆ సబ్జెక్ట్ ఎవరైనా మాట్లాడినారా? దాని గురించి మాట్లాడినారా? ఎమ్మెల్యేతోనే ఉంటారు కదా మీరు, కనీసం మీకన్నా కానిలే అది ఓ డీలర్షిప్ కానీ ఏదైనా కూడా మీకే ఉంది సంతోషమే. కానీ నరకం అనుభవించిన నరకం అనుభవించిన మా ఐదు సంవత్సరాలు ఆ పార్టీలో, ఆ పార్టీ తరఫున ఆశలు పోగొట్టుకున్నాం, కేసులు పెట్టుకున్నాం. నాయన బీజేపీ కార్యకర్తలు మీకు ఏమీ లేదు, ఓ కేసుల్లా కూడా లేదు. మేము ఆశ పోగొట్టుకున్నాం కేసుల్లో, మా భార్య పిల్లలు అందరూ, మా వదిన కూడా కేసులానే. ఆ గవర్నమెంట్లో అటు మర్డర్ కేసు, రేప్ కేసు, చేను పొలం బా నా చే పొలంలోకి దిగరని పోతే ఆ పొలం లేకపోతే అటు మర్డర్ కేసు పెట్టి. మీరు ఈ ఈ ఆవేదన వాళ్ళకి తెలీదు. దయచేసి మీరు ఇంకొకసారి మాట్లాడొద్దండి. మాము మాము ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడినాము, ఎమ్మెల్యేని ఎందుకన్నాము మేము? ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇవన్నీ టైం ఇచ్చాము, కనీసం ఒకటిన్నర సంవత్సరం పైన టైం ఇచ్చినాం మేము. ఇస్తే కూడా ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసిపోయినాం. తీసిపోతే కూడా ఎమ్మెల్యే అగాయిగా అగాయిగా అని రెండు పద్దెనిమిది నెలలు అవుతుంది. ఇంకేటి వరకు ఓపిక పట్టాలా, ఎంతవరకు ఓపిక పట్టాలా? ఆ విధంగా మేము ఎమ్మెల్యే అంటే మాకు గౌరవము, ఎమ్మెల్యే మాకున్నంత గౌరవం ఎవరికి బీజేపీలో కూడా ఉండదో లేదో అంత గౌరవం ఉంది మాకే. కానీ వాళ్ళు కార్యకర్తలు ఎమ్మెల్యే గారు కూడా చెప్పాలా ఏ విధంగా వాళ్ళు రెస్పాండ్ అయినారు మా పైన, ఎందుకోసము నువ్వు నువ్వు ఆలోచించుకో. రాత్రి పండుకున్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఆలోచించుకో, యా గ్రామంలో ఎవరు అనుభవిస్తున్నారు పదవులు, యా గ్రామంలో ఎవరు ఉండారు అని అనుభవ అనుభవం చేసుకుంటే నీకే అర్థమవుతుంది. ఇప్పుడు అందరు కలిసి కూటమి సభ్యులు అందరూ కలిసి నిన్ను గెలిపించినాం, కత్తి నీ చేతికి ఇచ్చినాం. యుద్ధం చేసేది నువ్వు, మీనాక్షి నాయుడు కాదు. మీనాక్షి మీనాక్షి నాయుడు అన్న చేతిలోన కత్తి లేదు, యుద్ధం చేయడానికి కాదు. కత్తి నీ చేతికి పట్టించినాం అందరు కలిసి, కానీ యుద్ధం చేసే బాధ్యత నీది. ఇప్పుడు కత్తి నీ చేతిలో ఉంది, యుద్ధం ఆయన చేయమంటే మీనాక్షి నాయుడు చేయమంటే ఎక్కడి నుంచి చేస్తాడు? కాబట్టి ఈ ఆవేదనతోనే మేము మాట్లాడినాం. కాబట్టి మాము అది కూడా కొద్దిగా అది అది ఎందుకన్నానంటే అది ఆ మాట వెనక్కి తీసుకుంటున్నాను, తప్పే అనుకో, ఉచ్చబోస్తే కొట్టుకొని పోతానంటే అప్పటికి అప్పటికి ఇంతకు ముందు ఉండిన బీజేపీ వ్యవహారంతో మాట్లాడినాను. కానీ ఇప్పుడు కూటమి సభ్యులంతా కలిసి ఈ ఎమ్మెల్యేని గెలిపించిన దానికే కదా, ఏడున్నోళ్ళ వచ్చి వైసీపీ కూడా వచ్చిన బీజేపీ అంటాడు. ఏడున్నోళ్ళ ఆ రకంగా నేను ఆ మాట అన్నాను. బీజేపీ జాతీయ పార్టీ, దాన్ని కించపరచడం లేదు. నన్ను ఆదోని వరకు మాట్లాడిండేది ఆ సబ్జెక్టు. ఏడున్నోడల్లా బీజేపీ అప్పుడు ఉండే, ఏ రా ఏ స్థాయిలో ఉండే, ఈ ఎమ్మెల్యే గెలిచిన దానికే కదా, ఈ ఎమ్మెల్యే గెలిపించుకునే దానికే కదా మీరు బీజేపీ మా బలము, మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అంటే మాకు ఎమ్మెల్యే కదా, మాకు ఎమ్మెల్యే కదా. నీ పక్కలను వచ్చి వైసీపీడు నిన్ను ఓడియాలని నిన్ను ఓడియాలని ఇస్తున్న ప్రయత్నం చేసిన వాడిని పక్కన కూర్చుని పెట్టుకుంటావు. మాకు ఎంత బాధ ఉండాలయా, మాకు ఎంత బాధ ఉండాలి, మాకు ఎంత ఆవేదన ఉండాలో. నిన్ను ఓడియాలని ప్రచారం చేసినారు, మీటింగ్లో చెప్పినారు, ఏజెంట్లు కూర్చున్నారు. మరి ఇటువంటి వాళ్ళని పక్కలో కూర్చుని పెట్టుకోకుంటే కూర్చుని పెట్టుకుంటే మాకు ఎంత బాధ ఉంటుంది, ఎంత ఆవేదన ఉంటుంది. నీ చేతిలో కత్తి పెట్టినాం, యుద్ధం చేయను, నీకు సపోర్ట్ ఉంటాం మమ్మంత కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ. నా మా తెలుగుదేశం కోటే చేయనడం లేదు. కూటమి కూటమి సభ్యులకి ఎవరికైనా కూడా న్యాయం చేయి, టక్కన తీసేసేయాలి దాన్ని. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉండదు అది. ఒకటిన్నర సంవత్సరం పైన అయితే కూడా నువ్వు పదిలు పెడితే మాకు ఎంత బాధ ఉంటుంది. ఈ మన ప్రెస్ మీటింగ్ పెట్టిన కార్యకర్తలు కూడా అర్థం చేసుకున్నాను దయచేసి. మిమ్మల్ని కించపరిచే మాట కాదు. మీ పక్కలాన మీ పక్కల ఆపోజిట్ బద్ద శత్రువు మాకే వైసీపీ పార్టీ అంటే బద్ద శత్రువు. నువ్వు ఎమ్మెల్యే వచ్చినాక తిరిగిపడి ఉంటారు మీరు. ఎమ్మెల్యే లేని ముందే నేను వైసీపీ గవర్నమెంట్ మీద, సాయి ప్రసాద్ రెడ్డి మీద నా సావో రేవో నా సావో రేవో నన్ను పోరాడాను నన్ను. మీరు ఎక్కడుంటాయా బీజేపీ వాళ్ళు, మీరు ఎక్కడున్నారు అప్పుడు? ఐదు సంవత్సరాలు విమర్శించిన వ్యక్తి లేడు సాయి ప్రసాద్ రెడ్డిని. ఆ రోజే నేను సావో రేవో ఎప్పటికైనా నన్ను సచ్చేదే, బాగున్నా కూడా సచ్చేదే అని నన్ను ఆయన చేసిన అవినీతిని, వైసీపీ చేసిన అవినీతిని అన్నిటిని ఎండగట్టుకుంటా విమర్శించుకుంటూ వచ్చినాను నన్ను. ఈ రోజు కాదు, ఎమ్మెల్యే అని కాదు, మీరు ప్రభుత్వం లేనప్పుడు నువ్వు ప్రశ్నించు, నేను ఒప్పుకుంటాం. నిమ్మ మేం ప్రశ్నించామా, మిమ్మల్ని విమర్శించినామా? పదవులు వాళ్ళ చేతిలో ఉండే పదవులు మాకు రావాల. చెప్తే కదా ఒక సబ్జెక్టు, ఒక సబ్జెక్టు మీకు అర్థమైంటుంది. శుక్రవారం ప్రాణ స్వీకారం చేస్తే జగన్మోహన్ రెడ్డి శనివారం మధ్యాహ్నం భోజనం వండేవాళ్ళు.
శనివారం ఒకటి వండితే ఆదివారం హాలిడే, సోమవారం నెల మీ వాళ్ళని ఎక్కి అంటే లేదు లేదు లేదు, కాయగూరలు ఉండవు, సరుకులు ఉండవు, లేదు లేదు ఇంకా అయిపోయి మీ లెక్క ఏమన్నా ఉంటే తీసుకున్నట్టు గట్టుపోండి అండ్రి. మరి అంత అంత నడిపిన వాళ్ళు ఇవ్వదు. ఒకటిన్నర సంవత్సరం పైన అయితే కూడా ఆఫ్రాన్ మరి తీసే తీసేయకుంటే మాకు ఆవేదన కాదా? ఈరోజు ఎమ్మెల్యే అంటే మాకు గౌరవం, మాకు ఎమ్మెల్యే అంటే గౌరవం, బీజేపీ అంటే జాతీయ పార్టీ. నేను అక్కడ జాతీయ పార్టీ గురించి మాట్లాడడం లేదు. స్థానిక నాయకులు యాడుంటారు మీరు అప్పుడు, మీరు యాడుంటారు? బీజేపీ ఎమ్మెల్యే గెలిచిన దానికి ఎమ్మెల్యేలే గెలిచినాక కూడా మొత్తం నీ పక్కన ఉండేది వైసీపీ వాళ్ళే, నీ పక్కన ఉండేది వైసీపీ వాళ్ళే. మాం చేరించుకున్నాం, తెలుగుదేశం కూడా వైసీపీ వాళ్ళని చేరించుకున్నాం. నువ్వు చేరించుకో, నీ పార్టీ బల బలం బలోపేతం చేసుకో. కానీ వాళ్ళకి పదవులు అనుభవిస్తున్నారు, పదవులు అనుభవిస్తున్నారు. మరి పాత వాళ్ళు ఎక్కడ పోవాలా? మేము చేరించుకున్నాం, వాళ్ళకి పదవులు ఇచ్చినాం, మేము చేరించుకున్నా కానీ పదవులు ఇచ్చలేము. చంద్రబాబు నాయుడు కూడా ఏం చెప్పినాడు, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా చేరించుకునండి, ఐదు సంవత్సరాలు పూర్తి పని చేస్తే తర్వాత మరి వాళ్ళకి ఏదో పదవులు కానీ ఏదో మంచి పని కానీ చేసి పెడదాం, ఇప్పుడు మాత్రము పాత వాళ్ళకే ఇవ్వాల, మీరు చేరించుకున్నంటే కాదనడం లేదని ఆయన కూడా చెప్పినాడు చంద్రబాబు నాయుడు కూడా. మేము మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో కూడా, మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా చేరినారు, మా గ్రామ కమిటీ తరఫున కూడా చేరినారు, టౌన్ కమిటీ తరఫున చేరినారు. చేరినా కూడా మేమేమి వాళ్ళు ఆడుండాలా ఆడుంటారు, చేసే సహాయం చేస్తాం, ఏదో పోలీస్ స్టేషన్లో ఏదో ఆన్లైన్ ఈన్లోనో ఏదో ఎక్కించి చేస్తాం. కానీ పదవులు అంటే ఇవ్వము వాళ్ళకి, ఇవి ఇవ్వనీము. ఇప్పుడు ఇది మీరు ఏందా యాడుండారు నిన్ను తిట్టిన మాట తిట్టినట్ట తిట్టి ఎమ్మెల్యేని ఇవ్వద్దు, నువ్వు ఏడ కూర్చుని పెట్టుకునే వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు ఇచ్చావే, వాళ్ళు అనుభవిస్తున్నారు. మేము ఆస్తులు అమ్ముకొని బతున్నాం, ఏదో మాకు కూటమి ప్రభుత్వం వచ్చింది, మా ఎమ్మెల్యే వచ్చాడే, మా కార్యకర్తలు మేము ఏదో కాస్త కూస్తో బాగుపడదాం అంటానంటే ఎక్కడి నుండి బాగుపడతావు? మరి మేమంతా దివాళేసిపోయారు కార్యకర్తలు, దివాళే. గవర్నమెంట్ మంచిదే, పరిపాలన బాగుంది, ఎక్కడ రౌడీజం లేదు, గ్రా టౌన్లా కానీ విలేజ్లా కానీ రౌడీజం చే చేసే బక్కలకే తోముతారు మమ్మల్ని. వైసీపీ గవర్నమెంట్ కాదు వాళ్ళు కాపాడనీకి, ఇడిపించేవాడు దిక్కు లేదు మాకు ఇప్పుడు, మాకు సైనికులు లేదు, వాళ్ళే అధికారం ఉన్నట్లు పోలీసు వాళ్ళు వాళ్ళ మాటలే వింటారు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ గవర్నమెంట్ ఉండదు, ఎమ్మెల్యే దృష్టికి నీ ఎనికి ఆ పిల్లోనికి, ఆ పిల్లోడు మా ఊరు పిల్లోడు నీ ఎనికే తిరుగుతాడు. ఈ పొద్దుడు వరకు ఆన్లైన్ లేదు. ఈ పొద్దుడు వరకు ఎమ్మెల్యే మళ్ళా పంతొమ్మిది రాత్రి పది గంటలప్పుడు పిలిచి ఎమ్మెల్యే దగ్గర దండించినాను. ఓ కానిస్టేబుల్ మాట వినడు, ఏదో కాస్త పూస మా ఇంట్లో వరకు రాను తింటారు. కానీ మామూలు కార్యకర్తలకి ఒక ఎంఆర్ఓ పనిచేయడు, ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్లో పని జరగడం లేదు, ఎంపీడీఓ ఆఫీస్లో పని జరగడం లేదు. మరి ఇట్లా ఉంటే మాకు ఇంక ఎమ్మెల్యే ఉండిన దాంట్లో ఏమి ప్రయోజనము? ప్రయోజనం ఏమి? ఏ నేను అప్పుడు సర్పంచ్ ఉన్నా కూడా ఎంఆర్ఓ ఆఫీసులో పోతే చేరలేదు, నిలబడుకునే మాట్లాడాల. వాళ్ళు ఎవరన్నా వాళ్ళు సంబంధించిన వాళ్ళు వస్తే ఎంఆర్ఓ గారు చీరలు వేపిస్తుండే. ఇప్పుడు స్వేచ్ఛ ఉంది, ఏటికి పోయినా కూర్చుంటాం, లేస్తాం, కానీ పని జరగడం లేదు, పని కావడం లేదు. ఇంక ఏటికి పోయినా ఊకే యా పెద్ద ఆయన ఏటి ఊరికి చెప్తాడు మీనాక్షి నాయుడు గారు, ఏటి ఊరికి చెప్తాడు ఆయన ఆఫీసర్ని నొప్పిడు. ఇప్పుడు ఇతన్ని చెప్పేది ఇంకో నాయకుడు చెప్తాడు. అక్కడ బీజేపీ వానికే బీజేపీ అంటాడు, వైసీపీ వాడు పోయి దాంట్లోన వాడే నడుపుతున్నాడు పెత్తానం. మరి అప్పుడు మాకు మాకేం విలువ ఉంటుంది? దాని గురించి కానీ మేము అనిండేది బీజేపీని కానీ ఎమ్మెల్యేని కానీ కించపరిచే భాష మాకు రాదు. అప్పుడు నన్ను ఆ భాష అనిండేది కూడా ఎమ్మెల్యే కానముందర అనే భాష అది. ఎమ్మెల్యే కానప్పుడు యాడుండ్రు బీజేపీ వాళ్ళు ఎక్కడుండ్రు, యాడ కనపడుతుండేది వాడు. ఎమ్మెల్యే అయినాక అన్ని కులాలు అన్ని పార్టీల వాళ్ళు బీజేపీ అని కలిసిరి. సంతోషమే, కా పెట్టుకో, నేను బలోపేతం చేసుకో నీ పార్టీ, మేము కాదనము. కానీ ఫస్ట్ నీ పార్టీలో ఉండిన బీజేపీ వాళ్ళకే లేదు పదవులు. ఒక ఇద్దరు ముగ్గురు లబ్ధి పొందింద పొందింటారేమో కానీ జనసేన వాళ్ళకి లేదు. నన్ను మా పార్టీకి ఇమ్మని చెప్పినామా మేము? అందరు కూటమిలో ఉన్న వాళ్ళకి దామాసి ప్రకారంగా నువ్వు పదవులు పంచు, నీ షేర్ పెంచు. ఇంకా ఒకటి ఎమ్మెల్యే గారు పొరపాటు చేశా, పెద్ద పొరపాటు. ఫస్టే ఎమ్మెల్యే అయిన తర్వాత అన్న పెద్ద ఆయన నాను ఇక్కడ చూసుకుంటాను రాజకీయం, ఈ పదవులు గిదవులు అన్నీ నువ్వే చూసుకో, నువ్వు ఎవరికి ఏమి ఇస్తావో ఎవరికి ఏమి ఇస్తావో, నాను ఎమ్మెల్యే గెలిచానా, నాను ఎమ్మెల్యే గెలిచానా, నన్ను కూడా చూడి, నా పార్టీకి కూడా కొద్దిగా చూడు అని అంటే మీనాక్షి నాయుడు గారు మమ్మల్ని నాశనం చేస్తుంది. అప్పుడు ఆయన చెప్తే చాలు, ఏ ఎమ్మెల్యే నాకే నాకే ఒప్పు చెప్పినాడు అని చెప్పి తెలుగుదేశానికే తగ్గించి బీజేపీకే ఎక్కువ ఇచ్చేవాడు. అది కూడా పట్టించుకోలేదు ఎమ్మెల్యే. కానీ ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఇవన్నీ ఈ కుంటి సాకులు విడిచిపెట్టండి. మొన్న ఒకరు ఎవరో నేను ఏమన్నాను, రాముడు గీత గీస్తే లక్ష్మణుడు తప్పేడో లే దాటాడో లేదో కానీ తెలియదు. పురాణంలో విన్నాం, అది పురాణంలో వినింది అది. మీనాక్షి నాయుడు గీత గీస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అన్నదమ్ములు ఇప్పుడు చూసిండేది నాకు కనలేదు చెప్పాను నేను. ఇప్పుడు చూసిండేది మీనాక్షి నాయుడు అన్నగారు గీత గీస్తే వాళ్ళ ఫ్యామిలీ ఎవరే కానీ గీత దాటిపోరు అని చెప్పాను. కానీ రాముని కించపరిచి నువ్వు నీది నువ్వు అనుకుంటే మనం ఏం చేద్దాం? పురాణంలో చూసింది అది వాస్తవం, అది మనం వినలేము చూసలేము.
అది ఎప్పుడో కొన్ని వేల కిందట వేల సంవత్సరాల కింద జరిగిండేది. అది కూడా మీరు పొరపాటు. మా అన్ని దేవుళ్ళు కావాలా, నాకు అన్ని దేవుళ్ళు కావాలా. కానీ కొంతమంది విమర్శించినారు, నువ్వు యాభై వేలు మసీదుకి ఇప్పించినావు, నువ్వు ముస్లింల మీద ప్రేమ ఉండదన్నారు. ఆ పేరు ఎందుకు వాళ్ళకి? యాభై వేలు కదా లక్ష ఇప్పించిండేది మసీదు కట్టి, లక్ష ఇప్పించిండేది ఆ చర్చికి లక్ష ఇప్పించినామని. చర్చికి లక్ష కాదు ఇప్పించిన, రెండు లక్షలు ఇప్పించిండేది. నీ దొమ్ము ఉంటే నువ్వు రావణ గుడి పెట్టు, రావణ గుడి కట్టి లక్ష ఇస్తాము, యాభై వేలు ఇస్తాము, రెండు లక్షలు ఇస్తాము, అంతేగాని ఆ దేవుడికి ఇచ్చారా, ఈ దేవుడికి ఇచ్చారంటే ఈ దేవుడి కోటి ఇవ్వాల, అందరూ భగవంతుడు అంతా ఒకటే అని వాళ్ళకి సమాధానం చెప్పినాం. అది చాలా పొరపాటు. అది వాళ్ళు కూడా అవన్నీ దయచేసి మీరు ప్రెస్ మీటింగ్ ఎప్పుడైనా కూడా పెట్టుకునండి, మీ పార్టీ గురించి పెట్టుకునండి, మాట్లాడండి. మా ఒక ఆవేదన గురించి చెప్పాము కానీ ఈ పదవులు రెండు సంవత్సరాలు కావస్తుంది. వాని వాని ఇంటి దాకా పోయి కాసిన భీము పోతే మేము మాకెంత మా మా నాయకులు భార్యలు కూడా పోవాలి, మా భార్యలు పోతారు భీముకి. అది ఏలు ఏలు వచ్చేది ఎవరో పోయి వేసుకొచ్చేది కాదు. అది ఎంత అవమానం మాకు. అప్పుడన్నా కారణం అయి ఉండే, గేరు గేరుకి వచ్చి చేస్తుండే, అది కనపడుతుండలేదు. ఇప్పుడు వాళ్ళు ఇంటి దాకా పోవాలంటే మాకు ఎంత బాధ. ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎందుకు బాధ? ఇవన్నీ ఇవన్నీ ఎందుకు అనడు అని ఎమ్మెల్యే. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అనడు? డీ డీలర్లు తీసేయాలి, ఇంకా వేరే పార్టీలు వెళ్తూ ఉంటే తీసేయాల. వాళ్ళు అనిండేది కరెక్టే, వాళ్ళు అనిండే సబ్జెక్ట్ సబ్జెక్ట్ ప్రకారమే మాట్లాడినారు. ఇన్ని రోజులు మరి పెట్టి పెట్టారు కదా, ఎమ్మెల్యేకి ఎందుకు ఆలోచన లేదు? నువ్వు నీ కార్యకర్తలు కూడా చెప్పొచ్చు కదా ప్రెస్ మీటింగ్ పెట్టినప్పుడు, ఎమ్మెల్యేకి ఎందుకు లేదు? నిన్ను గెలిపించుకున్నాం, కత్తి నీకు పట్టించినాం, యుద్ధం నువ్వు చేయాలా. మీనాక్షి నాయుడు చేయమంటే ఎట్లా చేస్తాడు యుద్ధము? కత్తి నీ చేతిలో ఉండదయా, నువ్వు చేయి యుద్ధము, నీ వెనుక మేమంతా ఉండం. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరంటే మాకు గౌరవము, మీరంటే గౌరవము, కూటమి గవర్నమెంట్ కాబట్టి అంతా కలిసిపోతాం. మీరు రచ్చిపోగొట్టి, మీరు తిట్టి, మా మీద తిట్టి నడుమ వైసీపీ గవర్నమెంట్ బాగుపడుతుంది, నడుమ వైసీపీ గవర్నమెంట్ బాగుపడుతుంది. బాగా అర్థం చేసుకో. ఏ ఎఫెక్ట్ వచ్చినా ఎమ్మెల్యే నువ్వు గెలిచావు కాబట్టి నీ మీదే పడేది భారం. నువ్వు పెద్ద మనసు చేసుకొని పెద్ద మనసు చేసుకొని ఈ పదవుల మీద దీని మీద దృష్టి పెట్టి మన కార్యకర్తలకు వచ్చేటట్ల చేస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ, ఇక్కడ నుండే నాయకులకి నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.